So hello friends, welcome back to East Coast Weatherman channel అండి. అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో రానున్న 3 రోజుల వ్యవధిలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను ఒక అల్పపీడనం అయితే ఏర్పడిపోతుందని. సో అల్పపీడనం కూడా గురించి కూడా మనం వివరంగా మాట్లాడుకుందాం. సో అల్పపీడనం వచ్చేసి మనకి ఉత్తర తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే రానున్న 3 రోజుల వ్యవధిలో ప్రభావితం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మిగతా కోస్తాంధ్ర జిల్లాలు, తెలంగాణ, అదేవిధంగా రాయలసీమలో వర్షాలు వచ్చే 3 రోజుల వ్యవధిలో ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను కొత్తగా రైతులందరి కోసం మన తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతుల కోసం నేను ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. సో అందరూ కూడా తప్పనిసరిగా వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అయితే నేను ఒకవేళ ఇన్ కేస్ ఎప్పుడైనా నాకు సమయం దొరక వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో అప్డేట్స్ అనేవి తెలుగులోనే అందుబాటులో ఉంటాయి. సో అందరూ కూడా తప్పనిసరిగా లింక్ క్లిక్ చేసి జాయిన్ అవుతారని ఆశిస్తూ వీడియో అయితే మనం స్టార్ట్ చేసుకుందాం. సో మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకి తెలంగాణలో ఉత్తర, అదేవిధంగా పశ్చిమ, తూర్పు భాగాల్లో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి తేలికపాటి వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మిగతా ఆల్మోస్ట్ చాలా జిల్లాల్లో మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పొడి వాతావరణమే కొనసాగుతుంది. నేను గత వీడియోలో చెప్పాను, రానున్న 3 రోజుల వ్యవధిలో కూడా పొడి వాతావరణం. అంటే గత వీడియో అంటే నేను మొన్న మా గురువారం నాడు అంటే థర్స్డే వీడియో చేశాను. సో ఆల్రెడీ ఇప్పుడు ఇంకో వీడియో చేస్తున్న సమయం ఇది 2 రోజులు కాబోతుంది. సో రేపటి వరకు కూడా మనకి చల్లా చెదురుగానే వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. కానీ మనకి 7వ తారీఖు, 8వ తారీఖు అల్పపీడన ప్రభావంతో మనకి తెలంగాణ రాష్ట్రంలో స్వల్పంగా మనకి వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా దాన్ని ఆనుకున్న ఛత్తీస్గఢ్, అదేవిధంగా విదర్భ మరియు ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మనకి వర్షాలు పెరిగే అవకాశం అయితే 7వ తారీఖు, 8వ తారీఖు మనకు కనిపిస్తుంది. సో వర్షాలు ఏ జిల్లాలో ఉండబోతున్నాయి అనేది కూడా నేను డీటెయిల్గా వీడియోలో మనం నెక్స్ట్ స్లైడ్స్లోకి వెళ్ళే కొద్దీ మాట్లాడుకుందాం. సో ప్రజెంట్కి అయితే మనకి చల్లా చెదురుగానే వర్షాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా రేపు కూడా ఇదే తరహా వాతావరణ పరిస్థితులు చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటూ కొన్ని ప్రాంతాల్లో ఎండ వచ్చినా సాయంకాల సమయంలో అక్కడక్కడ మనకి అటు ఉత్తర తెలంగాణ, ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, మధ్య తెలంగాణతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ తెలంగాణతో పాటుగా రాయలసీమ జిల్లాలో కూడా మనకి చల్లా చెదురుగానే రేపు కూడా మనకి వర్షాలు చూసే అవకాశం ఉంది. కాస్తంత ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కొంచెం ఎక్కువ చోట్ల కురిసే అవకాశం అయితే మనకి రాగల 24 గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇది రాగల 24 గంటల ఫోర్కాస్ట్. ఇప్పుడు అది కాకుండా మనకి రాగల 3 రోజుల ఫోర్కాస్ట్ ఒకసారి చూసుకుందాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రస్తుతం రాగల 3 రోజుల ఫోర్కాస్ట్ చూసుకునే ముందు ప్రస్తుతం వెదర్ సిస్టమ్స్ అంటే ప్రస్తుతం కొనసాగుతున్న ఉపరితల ద్రోణి ఎక్కడ ఉందో ఒకసారి చూసుకున్నట్లయితే మనకి పశ్చిమ బంగాల్, అటు బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ మీదుగా కూడా మనకి ఒక ఉపరితల ద్రోణి అనేది కొనసాగుతుంది. సో ఏదైతే ఈ ఉపరితల ద్రోణి మనకి రాగల 2 రోజుల్లో ముఖ్యంగా సోమవారం నాటికి ఒక అల్పపీడనంగా మారి ఛత్తీస్గఢ్, అదేవిధంగా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర వైపు, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతం వైపు ఇది పయనించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే నెక్స్ట్ స్లైడ్లో ఇది 7వ తారీఖు చూసుకుంటే మనకి ఛత్తీస్గఢ్, అదేవిధంగా పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్, అదేవిధంగా పక్కనే ఉన్న మనకి ఒడిస్సా, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతం మీదుగా మధ్యప్రదేశ్ మీదుగా మనకి ఇది వెళ్ళే అవకాశం ఉంది. సో దీని ప్రభావంతో ఏంటంటే బలమైన పశ్చిమ గాలులు అంటే స్ట్రాంగ్ మాన్సూన్ సర్జ్ అనేది ఉండడం వల్ల ఋతుపవనాలు మనకి 7వ తారీఖు 8వ తారీఖు చాలా చురుగ్గా మారనున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, ములుగు, భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా మనకి పెద్దపల్లి తదితర జిల్లాలు అంటే ఉత్తర తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాలో కొన్ని భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు మనకి 7, 8వ తారీఖులో మనం చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలోని పార్వతీపురం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఉభయ గోదావరిలోని జిల్లాలైన ఏలూరు, తూర్పు గోదావరి జిల్లాలో కూడా కాస్త మోస్తరు వర్షాలు, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, అదేవిధంగా పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, పల్నాడు, గుంటూరు తదితర ప్రాంతాలన్నింటిలో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో ముఖ్యంగా 7వ తేదీ 8వ తేదీ మనకి కనిపిస్తుందండి. ఇంకా రాయలసీమ, అదేవిధంగా మనకి ఏదైతే మనకి రాయలసీమ అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో చెల్లా చెదురుగా, దక్షిణ తెలంగాణలో కూడా చెల్లా చెదురుగా చెదురుమదురుగా మనకి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి ప్రస్తుతం ఉపరితల ద్రోణిగా కొనసాగుతున్న ఈ యొక్క వెదర్ సిస్టమ్ అల్పపీడనంగా మనకి సోమవారం నాటికి అంటే 7వ తేదీకి మారి మనకి ఉత్తర తెలంగాణ అటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి 7వ తేదీ 8వ తేదీ కనిపిస్తుందండి. నేను మరలా మీకు సోమవారం ఇంకో వీడియో చేస్తాను. ప్రజెంట్గా అయితే చూసుకుంటే మనకి స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈరోజు అంటే ఆల్మోస్ట్ ఈరోజు అయిపోతుంది వీడియో తీసే సమయం సాయంత్రం కాబట్టి రేపు కూడా మనకి చల్లా చెదురుగానే వర్షాలు ఉంటాయి. కానీ సోమవారం మంగళవారం నాడు మాత్రం ఉత్తర తెలంగాణ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొంచెం కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం నమోదయ్యే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేను మరలా కొన్ని వీడియోల్లో రానున్న వీడియోల్లో ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపు ఎల్లుండు అలాగే తర్వాత కూడా వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అందరూ తప్పనిసరిగా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు రియల్ టైం అప్డేట్స్ అనేవి మీ యొక్క జిల్లాలు, మీ ఆ జిల్లాల్లో మండలాలు, ప్రాంతాల వారీగా కూడా నేను అందులో అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రైతులందరూ కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అందరూ జాయిన్ అవుతారని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ నేను కలుసుకుంటాను. Signing off East Coast Weatherman. Thank you for watching.